హలో అండి, ఇది మండే రోజు. ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా. ముందు రోజు చాలా పనులు పెండింగ్ ఉన్నాయని చెప్పి ఇంకా త్వరగా లేచాను అనమాట. ముందు రోజుది రెండు వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేసేసాను కదా, మీరు చూసారు అని అనుకుంటున్నాను. ఒకటి క్లీనింగ్ వీడియో, అలాగే ఇంకొకటి సాయంత్రం అప్పుడు ఏమేం పనులు చేసుకున్నాను అనేది చూపించాను. మీకు నచ్చుతున్నాయా లేదా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా మండే రోజు కొంచెం త్వరగా లేచాను కదా, నిన్నటివి ఎక్కడవక్కడ పెండింగ్ ఉంచేసాను. కొంచెం అవన్నీ క్లీన్ చేసుకోవాలి. మోరోవర్ రాత్రి కూడా కొంచెం లేట్గా పడుకున్నాను. చాలా ఉన్నాయి కదా గిన్నెలు, అవన్నీ కడిగేసి, గ్రైండర్ కూడా ఉంది, ఇంకా అవన్నీ కడిగేసి నెక్స్ట్ డే సర్దుకోవాలి కదా మళ్ళీ అన్నీ అని చెప్పి ఇంకా అవన్నీ చేసిన తర్వాత పడుకున్నాను అనమాట. ఇదిగో నిన్నటివి ఉంచేసాను అన్నాను కదా, ఇంకా ఇవైతే క్లీన్ చేసేస్తున్నాను. ఎక్స్టెన్షన్ వైర్ పెట్టాం కదా, ఎక్స్టెన్షన్ వైర్ తీసేసి ఇంకా తడిగుడ్డతో తుడుస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానులేండి. తడిగుడ్డతో తుడిసేసి ఎక్స్టెన్షన్ వైర్ చుట్టేసి ఇంకా లోపల పెట్టేశాను. అలాగే గ్రైండర్ కూడా గ్రైండర్ కూడా ఒకసారి తడిగుడ్డతో తుడిసేస్తాను. ఎందుకంటే ఎస్పెషల్లీ తడిగుడ్డతో తుడవడానికి రీజన్ కూడా చెప్తాను. నిన్న పప్పు రుబ్బాం కదా, ఆ నీళ్లు పడతాయి, పిండి ఏమంటారు గ్రైండ్ అయ్యేటప్పుడు చిన్న కొంచెం కొంచెం చిల్లుతుంది కదా, ఇంకా అది కూడా ఉంటాయి కదా అని చెప్పి తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. తడిగుడ్డతో తుడిసి కొంచెం సేపు గాలికి ఆరిపోతుంది కదా, ఇంకా ఆ తర్వాత దీనికి గిన్నె పొత్రాలు అవి ఉంటాయి కదా, ఇంకా అవి ఆల్రెడీ రాత్రే కడిగేసాను కాబట్టి అవి తడి అంతా పోయి ఆరిపోయాయి. ఇంకా అవి పెట్టేసి దీని ప్లేస్ ఎక్కడ పెడతానో చూపిస్తాను చూడండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, దీనికి ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ ప్లేస్లో ఒక స్టాండ్ చేయించాలి అని అనుకున్నాను. కానీ అది తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇది ఊరికే లోపల బయట అలా పెట్టడానికి కూడా నాకు ఇది తీయడానికే బద్ధకం బేసిక్గా. ఆ మిక్సీ కూడా అలాగే లోపల ఉంటుంది, బయటకు కనిపించవు మా ఇంట్లో ఏవి కూడా. కౌంటర్ టాప్ మీద కూడా నేను ఏమీ పెట్టను, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట కౌంటర్ టాప్ కూడా. ఇవన్నీ ఇంక లోపల నుంచి బయటకు తీయడానికి నాకు ఒళ్ళొంగక కొన్ని కొన్నిసార్లు అసలు నేను పప్పు ఇబ్బా ఇప్పుడు రుబ్బుతాం అవసరమా అలాంటి ఫీలింగ్స్ వస్తాయన్నమాట నాకు. ఇంకా అందుకని చెప్పేసి దీనికి సెపరేట్గా ఒక ప్లేస్ అనేది చూడాలి గ్రైండర్కి మిక్సీకి, సో that మనకి ఎప్పుడు కావాలనుకున్నా జస్ట్ స్విచ్ ఆన్ చేసుకుంటే తిరిగేసేలాగా ఉండాలన్నమాట. నేనైతే అలా అనుకుంటున్నాను. మాకు ఇల్లంతా బాగానే ఉంటుంది, కాకపోతే కిచెన్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. కౌంటర్ టాప్ చూసారు కదా ఎంత చిన్నగా ఉంటుందో చూసారు కదా, ఇదండి దీని ప్లేసు.
ఇంత కష్టపడి తీయాలి, ఇంత కష్టపడి పెట్టాలి. కంజెస్టెడ్గా ఉంటుందని చెప్పాను కదా. ఎస్పెషల్లీ ఇవన్నీ ఇలా లోపల బయట పెట్టేటప్పుడు కొంచెం చేతులు గట్ట గీరుకుపోతూ ఉంటాయి అన్నమాట. అదొక్కటే మైనస్ పాయింట్ తెలుసండి, మిగతాదంతా బాగానే ఉంటుంది మా ఇంట్లో.
అవి ఎక్కడవక్కడ సర్దేసిన తర్వాత ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే రాగి ఇడ్లీ వేద్దామని చెప్పి పనమ్మాయి రాకముందరే వేసేస్తున్నాను అనమాట. కొంచెం రాగి పిండి కూడా కలుపుతాం కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అని త్వరగా వేస్తున్నాను. రాగి పిండి తెచ్చి పెట్టానండి. ఎప్పుడన్నా కావాలి అని అనుకున్నప్పుడు ఇలా ఇడ్లీ పిండిలో, దోశ పిండిలో రాగి పిండి కలుపుకొని ఇడ్లీలాగా దోశలాగా అలాగ వేస్తాను. కానీ ఒక సజెషన్ ఇవ్వండి నాకు, రాగిపిండి ఇలా ఇడ్లీలో కలిపేటప్పుడు రాగిపిండిని కూడా ముందర నానపెట్టాలా? ఎందుకు అని అంటే ఇడ్లీ అయితే చాలా గట్టిగా వచ్చింది. పిండి అయితే బ్యాటర్ని కొంచెం పలచగానే చేసి ఇడ్లీలు వేసాను, కానీ ఎందుకో తెలీదు చాలా గట్టిగా వచ్చినాయి ఇడ్లీలు. ఒకవేళ రాగిపిండిని కూడా నానపెట్టి ఇడ్లీలు పిండిలో కలిపి అప్పుడు వేస్తే ఏమన్నా మెత్తగా ఉంటాయా ఇడ్లీలు అనేది ఎవరికన్నా తెలిస్తే నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొక మైనస్ ఏంటి అని అంటే, నేను ఏమన్నా చేస్తే నా ఆలోచనతోనే చేసేస్తా ఏ పని అయినా కానీ. ఇప్పుడు రాగి ఇడ్లీ ఎలా వేయాలి అనేది నేను యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు కదా, నేను అది కూడా చేయలేదు. అది కూడా ఒక మైనస్ అని అనిపించింది అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. వెనకాల పటాకాయలు పేలుతున్నాయి కదా, ఈరోజు వినాయక చవితి రోజున వాయిస్ ఇస్తున్నాను దీనికి, అందుకని చెప్పేసి పటాకాయలు అలా కాలుస్తున్నారు, ఏమీ అనుకోకండి.
పిండి కలిపేసాను, ఇంకా ఇడ్లీలు అయితే వేస్తున్నాను. ఏంటో చాలా హోప్తో చేస్తాం కదా ఏది చేసినా కానీ, కానీ ఇలాగా కొంచెం టేస్ట్ బాగోకపోయినా, గట్టిగా వచ్చినా, దోశలు కూడా మంచిగా రాకపోయినా మనం చేసి వేస్ట్ అని అనిపిస్తుంది కదా. వేస్ట్ అని అయితే అనను, కానీ కాకపోతే కొంచెం గట్టిగా వచ్చినాయి. నాకేంటి అని అంటే నిన్న నేను సాంబార్ చేశాను కదా, సాంబార్లో ఇడ్లీలు బాగా <laughs> నంచుకొని తిందాము. బేసిక్గా నాకు తిండి అంటే చాలా ఇష్టం అండి. ఈ మధ్యన కొంచెం ప్రతిసారి తింటూ ఉంటున్నాను కదా, ఇంకా తినకపోతే నాకు ఆగ నేను ఆగలేకపోతున్నాను అనమాట. అదొక రీజను. ఇంకా బాగా టేస్ట్లకు బాగా అలవాటు పడ్డానేమో, ఇంకా అది తినాలి ఇది తినాలి ఇలాగ అనుకుని చేస్తున్నాను అనమాట. ఇంకా సాంబార్ చేశాను కదా, ఆ సాంబార్తో తిందామని చెప్పి చాలా కోరికతో ఇడ్లీ చేశాను. కానీ అన్ఫార్చునేట్గా ఇడ్లీ గట్టిగా వచ్చింది. నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను, తుస్ అనిందనమాట. సో ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే వంట చేయకుండా ఇలాగ ఇడ్లీ కానీ దోశ కానీ వేస్తే ఇవి పట్టుకొని వెళ్ళిపోతాను. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఓవెన్ ఉంటుంది అక్కడ. నిజం చెప్తున్నానండి, నాకు ఓవెన్ ఎలాగ ఆపరేట్ చేయాలో తెలీదు. వేడి చేసుకుని తినొచ్చు, కానీ అది ఎలా ఆపరేట్ చేయాలో తెలియదు నాకు. అందుకని చెప్పి నేను దాని జోలికి వెళ్ళను. ఇలా ఎండిపోయిన రొట్టె ముక్కల్లాగా ఉంటాయి కదా, చపాతీ ముక్కల్లాగా, అయ్యే తింటాను. ఇవి కనుక నేను ఈరోజు ఆఫీస్కి తీసుకొని వెళ్ళాను అనుకోండి, అసలు కడుపు అంతా ఎంటీ ఉండేది నాకు, అంత గట్టిగా ఉన్నాయన్నమాట ఇడ్లీలు. ఏం చేస్తాం, తప్పదు. ఇదంతా నేను పనమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత చేస్తున్నాను. నిన్నటి సాంబార్ ఉంది కదా, నేను చాలా హ్యాపీగా చెప్తాను. అది ఏంటి అని అంటే, నిన్న మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ ఎప్పుడో పెట్టాను, అంటే సండే రోజు. సో ఈ ఈ సాంబార్ని నేను ఈరోజు ఆఫీసుకు కూడా తీసుకొని వెళ్తున్నా. అందుకే అంత లీజర్గా చేస్తున్నాను ఈరోజు పనులన్నీ కూడా. ఈరోజు కూర చేయాల్సిన పని లేదు, అలాగే చట్నీ కూడా చేయాల్సిన పని లేదు. చాలా ఎక్స్పెక్టేషన్స్తో చేశానని చెప్పాను కదా ఇడ్లీ కూడా. ఇంకా సాంబార్ అయితే బాగుంది, అండ్ ఎక్కువ కూరగాయ ముక్కలు అవన్నీ వేసి చేశాను కాబట్టి కొంచెం మంచిగా ఉంది. ప్లస్ ఇదే సాంబార్ని నేను ఈరోజు మధ్యాహ్నంలో కూడా తిన్నాను అనమాట. నా అలాగే మీరు ఎంతమంది చేస్తారనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. అదేంటి అంటే, అమెరికాలో ఉన్న వాళ్ళంట ఒక్క సాంబార్ కాసుకుని ఫోర్ ఫైవ్ డేస్ తాగుతారు, అదే కూరని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అని చెప్పేసి అన్నారు. అమెరికాలోనే కాదు, ఇండియాలో కూడా చాలామంది అలా చేస్తారు. ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళు అలాగే చేస్తారు. సాంబారు, చారు, చట్నీస్ ఇవన్నీ ఫ్రీక్వెంట్గా చేసేవాళ్ళు మేబీ వేడి వేడిగా ఉండాలని అప్పటికప్పుడు చేసుకుంటారేమో, కానీ అప్పుడప్పుడు చేసేవాళ్ళు నాలాగా ఒక టూ త్రీ డేస్ పనికి వస్తుందని చెప్పేసి ఎక్కువ చేసుకొని పెట్టుకుంటారని నా ఒపీనియన్ అనమాట. ఇంకా సాంబార్ పోసాను కదా ఇందు మీద, బాగా పీల్చుకుంటుందని అనుకున్నానండి, పీల్చుకోలేదు. కాకపోతే నేనే మంచిగా మెత్తగా మెదిపేసి చిన్నపిల్లలకి పెడతారు కదా, చిన్న పిల్లలకి పెట్టినట్టు ఇడ్లీని సాంబార్ని కలిపేసి మంచిగా తిన్నాను అనమాట. చాలాసేపు ప్రశాంతంగా కూర్చొని తిన్నాను, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ గాలి మంచిగా తగులుతుంది ఇక్కడ ఈ విండో దగ్గర. ఇంకా ఈ టేబుల్ని కూడా ఈ మధ్యన బాగా వాడుతున్నాను. కొన్ని ఫ్రూట్స్ మంచిగా కొంటున్నాను, ఫ్రూట్ జ్యూసులు మంచిగా చేస్తున్నాను, డ్రై ఫ్రూట్ లడ్డూలు చేస్తున్నాను, అలాగే వేరే నట్ లడ్డూస్ చేస్తున్నాను. మీరు ఆ వీడియోస్ అన్నీ చూస్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఇలా నడుస్తుందన్నమాట లైఫ్. కానీ ఆఫీస్లో అయితే ఫుల్ ప్రెషర్ ఉంది, మామూలుగా లేదండి ఆ ప్రెషరు. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు, నాకు డబ్బులు కావాలి, ఎందుకు అని అంటే సర్వైవ్ అవ్వడానికి, అందుకని నాకు అది తప్పదు. ప్లస్ నేను ఇది ఒక ప్యాషన్ లాగా చేస్తున్నాను. డబ్బులు వస్తున్నాయా రావట్లేదా అనేది సెకండరీ, కాకపోతే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది ఇప్పుడు, అందుకని చెప్పేసి అసలు మిస్ అవ్వద్దు అని ప్రతిరోజు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలామందికి నా వీడియోస్ నచ్చుతున్నాయి, చాలామంది చూస్తున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మోరోవర్ నేను నా వీడియోలో నేను గివ్ అవే కూడా అనౌన్స్ చేశానండి. ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఫైవ్ మెంబర్స్కి వాళ్ళకి కుర్తీస్ కానీ టాప్స్, కుర్తీస్ ప్రజెంట్ చేద్దామని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇదిగో ఇంక తినేసి మంచిగా ముగ్గు పెడుతున్నాను అనమాట. నాకు ఇక్కడ ముగ్గు పెట్టడం కంటే ఈ మధ్యన తులసమ్మ ఉంది కదండి చిన్న బాల్కనీలో, చిన్న అక్కడ ముగ్గు పెట్టడం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను పైన పెట్టేదాన్ని ఇది వరకు తులసమ్మని గ్రిల్ మీద. ఇప్పుడు ఏంటంటే తులసమ్మని కిందకి తీసుకొని వచ్చి పెట్టాను అనమాట. నాకు తెలిసి ఒక త్రీ వీక్స్ బ్యాక్ అనుకుంటా. ఇంక అప్పటి నుంచి ఇలా ముగ్గేస్తుంటుంటే అసలు ఎంత బాగా కనిపిస్తుందో తెలుసండి. నేనైతే తడి చాక్పీస్తో వేస్తాను ముగ్గు. ఇది ఆరిన తర్వాత ఎంత నీట్గా అందంగా కనిపిస్తుంది. మీరు కావాలంటే నా పోస్టులోకి వెళ్ళి చూడండి, మీకు అవి తెలుస్తుంది. కొంచెం దూరం నుంచి షూట్ చేసినా, కొంచెం దూరం నుంచి ఫోటో తీసినా చాలా మంచిగా కనిపిస్తుంది ఈ ముగ్గు. కానీ తులసమ్మ ఫేస్, ఆ తులసి కోట మీద కృష్ణులు, రాధాకృష్ణులు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, వినాయకుడు ఉంటారనమాట. నేను ఎప్పుడు వినాయకుడిని ఫేస్ ఫ్రంట్ ఫేస్ పెడతాను. నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది, కొన్ని కొన్ని పాజిటివ్గా అనిపిస్తాయి కదండి. ఇంకా తలుపులు వేసేద్దాం అని అనుకునేటప్పటికి పైన చంద్రకాంత మొక్క, ఇది విత్తనాలు పెట్టాను అని చెప్పేసి చెప్పాను కదా. మేబీ ఆగస్ట్ ఎప్పుడు ఎయిత్ అనుకుంటా, ఆగస్ట్ ఎయిత్న విత్తనాలు పెట్టాను. ఇది మేబీ ఆగస్ట్ ట్వంటీ థర్డ్ అలాగ అనుకుంటా. కొంచెం ఒక్కటే మొక్క వచ్చింది. ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను విత్తనాలు వేసాను, ఒక్కటే మొక్క వచ్చిందనమాట. ఈ మధ్యన మళ్ళీ కొంచెం ఎండ వస్తుంది కదా డే టైంలో, మళ్ళీ ఇది మళ్ళీ చచ్చిపోతుందేమో ఒక్కటే మొక్క వచ్చింది కదా అని చెప్పి ఇంకా కుండీని తీసుకొని వచ్చి కింద పెట్టాను. ఇక్కడ ఎక్కువ కుండీలు అయిపోయాయి, మొక్కలు కూడా అలాగే ఉన్నాయిలేండి. కాకపోతే మొన్న నీళ్ళు పోస్తే ఇందులో నుంచి దోమలు అయితే మామూలుగా రాలేదు. ఇంక ఇప్పటి నుంచి నీళ్ళు పోసినప్పుడల్లా మెస్ డోర్ వేసి నీళ్ళు పోయాలి, అదేలేండి వాటర్ క్యాన్తోనే. ఇదైతే మంచిగా అనిపిస్తుంది నాకు ఈ ప్లేస్. ఈ మధ్యన పైన అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా పైన కూడా కూరగాయ మొక్కలు లైక్ ఏమంటారు కరివేపాకు ఇలాంటివన్నీ పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.